మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఏడు శుక్రవారం ర పూరి జగన్నాథ్ రథ ఉత్సవం అన్నమాట. మేము ఒరిస్సా వాళ్ళం కాబట్టి బాగా పాటిస్తాం పూరి జగన్నాథుడు. ఈరోజు మనం తెలుసుకోబోయేది, ఇప్పుడు ఆషాఢం కాబట్టి ఎక్కువగా జూన్ జూలైలో శ్రావణ మాసంలో వర్షాలు, జ్వరాలు వస్తుంటాయి. కాబట్టి ఇప్పుడు జ్వరం వచ్చిన వచ్చిన వెంటనే కెమికల్ మందులు వేసేసుకు వేసేసుకుంటారు. వేసుకోకండి, అర్థమైందా? ఇంటి దగ్గరలో ఉన్న తులసి ఆకులు, మీకు ఇంటి దగ్గర తులసి ఆకులు లేకపోయినా బజార్లో అమ్ముతారు, తెచ్చుకోండి. ఆరు ఇంటి దగ్గర ఉన్న ఆరు తులసి ఆకులు, ఆరు నల్ల మిరియాలు, పది గ్రాములు రాక్ రాక్ సాల్ట్ షుగర్ తీసుకొని నీళ్ళలో బాగా మరిగించాలి. ఆ కషాయాన్ని ఆ కషాయంతో ఆ కషాయం తాగాలి. జ్వరం అయినా నయమైపోతుంది. ఇప్పుడు లక్ష్మీదేవి గురించి తెలుసుకుందాం. ఏ కులదైవమైనా, ఏ దైవమైనా, ఏ వారంలో ఏ వారమైనా, ఏ దైవమైనా, కులదైవమైనా, మన నమ్మిన దైవమే మన కులదైవం. మన నమ్మకమే భగవంతుడి పైన ఆ దేవుడే కులదేవతగా మన మనసులోని అనుకొని కొలుచుకోవాలి. ఇక్కడ ఎంతో ఇష్టమైన నైవేద్యాలు, నైవేద్యం గురించి చెప్తాను. మహాలక్ష్మికి ఏ నైవేద్యం అంటే ఇష్టం? మహాలక్ష్మికి శనివారం రోజు కులదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. పెడితే అప్పులు తీరిపోతాయి. అర్థమైందా? మీ కులదేవతకి పెరుగన్నం పెట్టండి. పెడితే మీకు అప్పుల బాధలు తీరిపోతాయి. శుక్రవారం రోజు సాయంత్రం మహాలక్ష్మి పూజ చేసే చేసి పెరుగన్నం నైవేద్యం పెట్టండి. ఇంట్లో తన తన అభివృద్ధి కలుగుతుంది. అర్థమైంది కదా? మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైనది పెరుగన్నం. అందుకే పెరుగన్నం ప్రసాదంగా పెడితే కోరికలు నెరవేరుతాయి అన్నమాట. అర్థమైందా? అమ్మవారికి కొలిచేటప్పుడు ఎక్కువగా పెరుగన్నం పెట్టాలి. అర్థమైందా? మీరేంటంటే అమ్మవారికి కొలిచేటప్పుడు పెరుగన్నం పెట్టడానికి చూడండి. అర్థమైందా? పెరుగన్నం పెట్టడానికి చూడాలి. అర్థమైందా? లక్ష్మీదేవికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం. అందుకు శనివారం శుక్రవారం మహాలక్ష్మికి, కులదేవతలకి, మీరు ఏ దేవతకి కొలుచుకుంటారో ఆ దేవతకి పెట్టండి. ఇదనమాట ఈరోజు చెప్పాలనుకున్నాను. అదేంటంటే ఈరోజు పూరి రథయాత్ర అయింది కదా, కాస్త లేట్ అయింది పూజలు చేసుకున్నప్పటికి, అందుకు లేట్గా మీకు వీడియో పెడుతున్నాను. నిన్న కూడా పెట్టలేదన్నమాట. ఈరోజే నిన్నటి నుంచి ఈరోజు వరకు కొంచెం శుద్ధి శుభ్రాలన్నీ ఉంటాయి కదా పూజ చేయడానికి, ముందుగా అన్నీ శుద్ధి శుభ్రం చేసుకొని ఈరోజు పూజ చేసినప్పటికీ అన్ని పనులు అయినప్పటికీ ఈ టైం పట్టింది. లేట్గా వీడియో పెట్టడం జరుగుతుంది. సరే అయితే ఇంతే చెప్పాలనుకున్నాను. మరిన్ని మంచి విషయాలు సరికొత్త వీడియోలో తెలుసుకుందాం. పూరి జగన్నాథుడికి ఎలా నేను పూజ చేస్తాననేది తప్పకుండా చెప్తాను. సరే అయితే.